దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి కలుగునుగాక. బాగున్నారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి ఈ నూతన దినంలో మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారా? ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ పరిచర్యల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా మనం పొందుకుందాం. ప్రభు ప్రతిరోజు కూడా వాగ్దానం ఇస్తున్నప్పుడు మనము విశ్వాసముతో పొందుకోవాలి, నమ్మాలి. ఈ వాగ్దానము నా కొరకే దేవుడు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఆయన నా జీవితంలో అద్భుతం చేస్తారు, నా పరిస్థితులను మారుస్తాడు అని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుని కృపను మనం పొందుకుంటాం. తలల వంచండి, ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట రెండవ సంకీర్తన పదిహేడవ చరణమును చదువుకుందాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. మన దేవుడు గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే దీనుల ప్రార్థన, దరిద్రుల ప్రార్థన, నిరాకరింపబడినటువంటి వారు, తృణీకరింపబడినటువంటి వారు, ఎన్నికలేనటువంటి వారి ప్రార్థన ఆలకించేవాడుగా ఆయన ఉన్నాడు. ఈరోజు లోకంలో మనం గమనిస్తే దీనులను లెక్క చేయలేనటువంటి వారు ఎంతోమంది ఉంచి ఉన్నారు. అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు. మన దగ్గర ఆరోగ్యం లేనప్పుడు, ధనము లేనప్పుడు, బలం లేనప్పుడు అందరూ కూడా దూరంగా ఉంటారు. కానీ మన దేవుడు మన జీవితంలో ఏమీ లేనప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు, దీన స్థితిలో మనం ఉన్నప్పుడు, తృణీకరింపబడినటువంటి పరిస్థితులలో మనం ఉన్నప్పుడు, అటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. ఆయన మనలను తృణీకరించే దేవుడు కాదు.
దూరముగా పెట్టే దేవుడు కాదు, పట్టించుకునే దేవుడు కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కష్టంలో ఉంటే, బాధలో ఉంటే మన బాధను చూచి మనకు సహాయం చేసే దేవుడు, కనికరించే దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా మన ప్రార్థన ఆలకించే దేవుని దగ్గరకు వెళితే ఖచ్చితంగా మన కష్టాన్ని తొలగించే గొప్ప దేవుడు అండి ఆయన. దీన దరిద్రుల ప్రార్థన ఆలకించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన వైపు దృష్టి ఉంచే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. ఎంతోమంది ప్రార్థన చేశారు. మనందరికీ తెలిసినటువంటి ప్రార్థన ఇద్దరు చేశారు. దేవాలయమునకు ఇద్దరు వెళ్ళారు, పరిసయ్యుడు, సుంకరి. పరిసయ్యుడు తను చాలా గొప్పగా ప్రార్థన చేశాడు. చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నానని అతడు దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, మరి ఒక వ్యక్తి ప్రార్థన చేశారు, సుంకరి. అతడు దరిద్రుడు, పాపి, ఎన్నిక లేనివాడు, మనుషుల చేత తృణీకరింపబడినటువంటి వ్యక్తిగా అతడు ఉంటున్నాడు. అతడు దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించాడు అంటే పరిసయ్యుని ప్రార్థన ఆలకించలేదు. పరిసయ్యుడు ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు, జ్ఞానవంతుడు, బాగా చదువుకున్నవాడు. అతని ప్రార్థన దేవుడు ఆలకించలేదండి. ఎందుకు? పనికిరానటువంటి వ్యక్తి, తృణీకరింపబడినటువంటి వ్యక్తి అయినటువంటి సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. అతనిని నీతిమంతునిగా తీర్చి దేవుడు ఆశీర్వదించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆయన. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు దగ్గరకు మనం వెళ్ళినప్పుడు ఆయన మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. ఆయన దీన దరిద్రుల ప్రార్థనను నిరాకరింపగా వారి ప్రార్థనను ఆలకించే దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మన ప్రార్థనలన్నింటినీ దేవుడు ఆలకించి మనకు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు, మీ వందనాలు అయ్యా. దీన దరిద్రుల ప్రార్థన ఆలకించే దేవుడు నాయన, మా వైపు తిరిగే దేవుడు నాయన, మమ్మలను పట్టించుకునే దేవుడు తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి దీన స్థితిలో కృంగిపోయి వేదనతో బాధతో మీ సన్నిధానంలో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, ప్రతి ఒక్కరికి సమాధానము సంతోషము మీరు అనుగ్రహించమని తండ్రి, వారి యొక్క జీవితాలలో వారు ఎదురు చూస్తున్న కార్యాలు మీరు వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.